హై వ్యూవర్స్, ఓటమి దెబ్బ అదుర్సబ్బ అంటూ ఉమ్మడి 13 జిల్లాలకు సంబంధించి ఒక్కొక్క జిల్లాకు సంబంధించి రైమింగ్తో సోషల్ మీడియాలో ఒక రకంగా వైరల్ అవ్వట్లేదు అనమాట. నాకు కొన్ని గుర్తుంటే అవే వాడతా, లేదంటే నా సొంతగా వాడేస్తా. Srikakulam చితక్కొట్టిన Srikakulam, విజయనగరం విరగ్గొట్టిన విజయనగరం, ఎవరిని? YCP ని, జగన్మోహన్ రెడ్డికి సంబంధించిన. చితక్కొట్టిన Srikakulam, విరగ్గొట్టిన విజయనగరం, విసిరేసిన విశాఖపట్నం, తుక్కు రేగొట్టిన తూర్పుగోదావరి, పాతరేసిన పశ్చిమ గోదావరి, కుప్ప కూల్చేసిన కృష్ణ, పాతరేసిన పశ్చిమ గోదావరి, కూల్చేసిన కృష్ణ, కారం కొట్టిన గుంటూరు, ఓడగొట్టిన ఒంగోలు, నేల కొట్టిన నెల్లూరు, చిచ్చి అంటూ కొట్టినటువంటి చీ కొట్టినటువంటి చిత్తూరు, ఖతం చేసినటువంటి కర్నూలు, కారం పెట్టినటువంటి కడప, అంతం చేసినటువంటి Ananthapuram. అర్థమవుతుందా? 13 జిల్లాల్లో కూడా ఘోరాతి ఘోరమైన ఓటమి. 2 ఎస్సీ, 2 ఎస్టీ గెలిచారు, 4. ఒకటి ఆలూరులో వచ్చేసి విరూపాక్ష అని ఎవరు ఉన్నారు, వాళ్ళు గెలిచారు YCP సంబంధించి 5గురు. మిగతా 6గురు కూడా రెడ్లే. జగన్మోహన్ రెడ్డి, ద్వారకానాథ్ రెడ్డి, పెద్దిరెడ్డి రామచంద్ర రెడ్డి, ఇంకొకరు ముగ్గురు ఉన్నారు, మొత్తం 6గురు. గెలిచింది 11. ఈ 11లో వచ్చేసి 6గురు రెడ్లు, 2 ఎస్సీ, 2 ఎస్టీ, 10. ఒకళ్ళు వచ్చేసి విరూపాక్షి, మరి ఆయన న్యూట్రల్లో మరి ఏమో తెలియదు. ఇది విషయం. కమింగ్ టు లోక్సభ, 25 లోక్సభ కదా, అందులో Araku ST reserved, Tirupati SC reserved. ఇక్కడ వచ్చేసి ఎస్సీ రిజర్వ్డ్ దగ్గర క్రాస్ ఓటింగ్ జరిగింది, 14,000 ఓట్ల మెజారిటీ. నెక్స్ట్ ఇద్దరు రెడ్లు, కడప, రాజంపేట. చూడండి, అసలు ఇటువంటి ఘోరమైన ఓటమి నాకు తెలిసి చరిత్రలో ఉండదు. మర్రా మీరు అనొచ్చు గెలుపు ఓటమి సహజం, ఇది గెలుపు ఓటమి కదే బాబు, ఓచ కోత అంటే ఇదిగో ఇదే.